Welcome to Raju Reviews. Already మీకు thumbnail పెట్టాను కదా కాకమ్మ కథల గురించి. సో ఏం లేదు, ఈ సోదంతా మాకెందుకని మీరు అనుకుంటే కనుక ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లో ఒకరు అడిగారండి, కాకమ్మ కథలు ఒకసారి చూసి ఆ ఎపిసోడ్ ఒకసారి చెప్పండి అన్నట్టుగా. సో ఆవిడ పేరు రాధిక్ గారట. సో కింద కామెంట్ చేశారు, అందుకనే ఈ సోద్తో మీ ముందుకు వచ్చాను. అంటే ఈ రోజు నేను ముందుకు వెళ్ళడానికి కారణం సబ్స్క్రైబర్స్ కాబట్టి, అందులో ఒకరు అడిగారు కాబట్టి, సో అందులో ఎక్కువగా నిఖిల్ అభిమానులు ఉన్నారు కాబట్టి సో అందుకే అడుగు ఉండొచ్చు. అంటే ఇక్కడ నిఖిల్ అండ్ పృథ్వీరాజ్ శెట్టి ఇద్దరు కలిసి ఆ తేజస్వి మదివాడ ఏదో ఉంది ఆ యాంకర్ గారి పేరు. సో ఇది ఆహాలో టెలికాస్ట్ అవుతుంది కాకమ్మ కథలు. సో కొంచెం బోల్డ్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నేను అవి ఎక్కువ రిపీట్ చేయను, పర్వాలేదు అనుకున్న క్వశ్చన్స్ మాత్రమే నేను దీంట్లో, అంటే జస్ట్ అందరూ చూస్తారు కాబట్టి. సో నాకు అలాంటి ఏమన్నా ఉంటే కనుక నేను దాని గురించి చెప్పను. కానీ సో అసలు ఏం జరిగింది, సో ఎక్కువగా నిఖిల్ అభిమానులు ఏమన్నా అనుకున్న క్వశ్చన్స్ ఏమన్నా వచ్చాయా లేదా, ఆల్రెడీ దీని గురించి ప్రోమోలోనే నేను ఒకటో రెండు వీడియోలు చేశాను. సరే, టోటల్ ఎపిసోడ్లో ఏమన్నా పనికొచ్చి ఉన్నాయా, నిఖిల్ నోట్ నుంచి ఏమన్నా కొన్ని ఏమన్నా జారాయా లేదా అన్నది ఒకసారి చూద్దాం. సరే, ఆ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కనుక ఇది యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంది, అలాగే మీకు ఆహాలో కూడా అవైలబుల్గా ఉంది. సరే, కాకమ్మ కథలు తేజస్వి మదివాడ గారు వచ్చారు. సో ఆల్రెడీ మీకు thumbnail లో పెట్టాను కదా, తెలియకపోతే ఆవిడే తేజస్వి మదివాడ గారు. సరే, ఇక్కడ నిఖిల్ ఇంట్రడక్షన్ ఏంటంటే కనుక ఒక ప్రాస్ అయితే ట్రై చేశారు. ఆ ప్రాస్ ఏంటంటే కనుక అమ్మాయిలు చేస్తారు tickle, let's welcome to Nikhil, just ఆ మాట అన్నది. సో నిఖిల్ welcome చేసినట్టు. తర్వాత చూస్తే అమ్మాయిలు అందరూ అయిపోతారు sweaty, let's welcome to Prithviraj Shetty అని చెప్పి జస్ట్ ఆయన్ని welcome చేశారు. సో ఇద్దరు వచ్చి ఎదుర్కొంటా సోఫాలో కూర్చొని ఉంటారు. యువతల పక్క ఈవిడ కూర్చొని హోస్ట్ చేస్తుంది అనమాట. సో ఆవిడ ఫస్ట్ మొదలెట్టిన పదం, మీరిద్దరు కే బ్యాచ్ అట కదా అని అడిగింది ఆవిడ. అంటే కే అంటే ఏంటి అన్నట్టుగా వాళ్ళు అడిగారు. సో కే అంటే కన్నడ కదా అన్నట్టుగా ఆవిడ చెప్పింది. అంటే యాక్చువల్గా ఆవిడ అడిగిన క్వశ్చన్ బయట గౌతమ్ సంబంధించి తెలుగు అని, వీళ్ళందరూ కే అని, సో బయట ఒక వార్ అయితే జరగడం జరిగింది కదా, సో దాని గురించి ఈవిడ అడిగింది. ఏమీ లేదండి, జస్ట్ ఏదో ఒక బజ్ క్రియేట్ అవుతుంది ఆ ఇంటర్వ్యూలో, సో దానివల్ల మనకి ఎంతో కొంత రేటింగ్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ క్వశ్చన్స్ అడిగి ఉండొచ్చు. సో ఇక్కడ వాళ్ళు కే అన్నంటనే వాళ్ళు ఏమంటారంటే కే అంటే ఏంటి మాకు తెలియదు అన్నట్టుగా చెప్పారు. ఎందుకు తెలియదు, వాళ్ళిద్దరికీ తెలుసు కదా కే అన్నది పెద్ద బయట క్రియేట్ అయ్యింది అన్నది. సో దాన్ని అడిగిన వెంటనే కే అంటే ఏంటి అని అడిగితే కనుక ఈవిడ ఇంకా ఎందుకులే దాచడం మరి పదాన్ని నాంచడం ఎందుకు అన్నట్టుగా ఆవిడ కే అంటే కన్నడ కదా అన్నట్టుగా ఆవిడ అంటది. సో యాక్చువల్గా ఆవిడ అడుగుదామని అనుకున్నది ఏంటంటే కనుక మీరు కన్నడ కదా అన్నట్టుగా ఏదో మొత్తం మీద అడుగుదాం అనుకుంది. కానీ సో వాళ్ళకి తెలియదు అన్నప్పుడు ఏం జరిగిందంటే కనుక మీరు హౌస్ లో కన్నడ మాట్లాడుకున్నారని కవర్ చేసింది. అదే యాక్చువల్గా కవర్ చేసినట్టు అనిపించింది, రైట్ రాంగ్ తెలియదు కానీ.
ఆవిడ అడిగిన క్వశ్చన్ అయితే అది. సో అక్కడ అంటే మీరు కన్నడ మాట్లాడుకుంటున్నారు కదా అని కవర్ చేసింది. సో మేము హౌస్లో అయితే కన్నడ మాట్లాడుకోని, మనం ఎక్కడ వాళ్ళు కన్నడ మాట్లాడుకున్నట్టు అంటే 24 అవర్స్ లైవ్ ఎవరన్నా చూసిన వాళ్ళకి ఏమన్నా ఇది అయ్యి ఉండొచ్చేమో కానీ నిఖిల్ అయితే ప్రతిదీ కూడా తెలుగులోనే మాట్లాడాడు. అలాగే పృథ్వీరాజ్ శెట్టి కూడా మ్యాక్సిమం తెలుగుగా మాట్లాడాడు. ఎక్కడ కన్నడ కంటిన్యూషన్ గ్రూప్లో డిస్కషన్లో కూడా కన్నడ ఎక్కడ నేను వినలేదు. సో ఎందుకంటే నేను 24 అవర్స్ లైవ్ నేనేం చూడలేదు ఎపిసోడ్లు అండ్ మధ్య మధ్యలో ఇంపార్టెంట్ చూశాను కాబట్టి సో నేనైతే అబ్జర్వ్ చేయలేదు. కంటిన్యూషన్ వాళ్ళు కన్నడ మాట్లాడాడు, తెలుగులోనే మాట్లాడేవారు. సో అదే విషయం చెప్పారు, మేము ఎక్కడ హౌస్లో తెలుగులోనే మాట్లాడడం తప్ప కన్నడంలో మాట్లాడలేదు అని చెప్పారు. సరే అయితే మీరు కన్నడ కదన్న దానికి ఆయన ఏం చెప్పారంటే కనుక మేము ఎక్కడుంటే ఆ ప్లేసే మాదన్నట్టుగా చెప్పారు. అంటే కన్నడంలో ఉంటే కన్నడ అని, తెలుగులో ఉంటే తెలుగు అన్నట్టుగా చెప్పారు. రెండు హ్యాండ్స్ కొట్టుకుంటారు అనమాట, జస్ట్ మనందరం ఎక్కడుంటే అక్కడ అన్నట్టుగా. సో వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకున్నారు ఏమనంటే కనుక మేము ఎక్కడుంటే ఆ ఏరియా మాదేనమ్మా, మాకు కన్నడ తెలుగు అలా ఉండదు, సో మేము ఇండియన్స్ అన్నట్టుగానే చెప్పారు. దాని మీనింగ్ అదే అర్థం వస్తుంది. సో దీని తర్వాత ఆ చెప్పేటప్పుడు ఎలాగో ఒక బల్బ్ ఉంటది కదా, తను ఎవరు పృథ్వీరాజ్ శెట్టి గారు ఒక యాటిట్యూడ్ తోనే చెప్తాడు. మీరు ఇంటర్వ్యూ చూస్తే మీకు ఒక అర్థం అవుతుంది. సో దానికి ఆవిడ ఆల్రెడీ అన్నారు. సో బయట కూడా అదే ఉంది కాబట్టి ఆవిడ అడిగింది మీకు కొంచెం డిఫరెంట్ బల్బు కదా అన్నట్టుగా, అంటే ఇద్దరికి కంబైన్డ్ గా వేసింది క్వశ్చన్. సో అవతల వాళ్ళకి అలా అనిపించవచ్చు కానీ మాది అది యాటిట్యూడ్ అన్నట్టుగా చెప్పారు. సో దీని తర్వాత రామ్ చరణ్ గారు రోల్ ఇస్తానంటే మీరు నటించనన్నారట కదా అన్నట్టుగా అన్నది. సో అక్కడ యాక్చువల్గా జరిగింది బిగ్ బాస్ హౌస్ లో మీరు ఆల్రెడీ చూశారు కదా. ఫైనల్ రోజు నాగార్జున గారు అడుగుతారు, ఏమని అడుగుతారంటే రామ్ చరణ్ రోల్ సినిమాలో రోల్ ఇస్తే గనక నువ్వు గడ్డం తీసేస్తా ఉంటే గనక రోల్ ఏంటో చెప్పండి సార్, దాన్ని బట్టి తీసేస్తాను అంటాడు. సో దానికోసం అనమాట, అంటే నువ్వు రోల్ చెప్తే కానీ నువ్వు గడ్డం తీయవు అన్నట్టుగా, అంటే నేను తీయను, నాకు బాగుంటే రోల్ నచ్చితే గనక గడ్డం ఏంటి అవసరం తల కూడా మన హెయిర్ కూడా తీసేస్తాను అన్నట్టుగా ఆయన చెప్తాడు. సో తర్వాత ఆవిడ ఒక రౌండ్ స్టార్ట్ అవుతుంది. సో దాని తర్వాత ఆ రౌండ్లో ఏంటంటే కనుక ఫస్ట్ రౌండ్ వచ్చి గూడు చెదరకూడదు గుడ్డు పగలకూడదు. ఇందులో కొన్ని సాంగ్స్ వచ్చాయండి. సో అందులో కొన్ని డాష్లు పెట్టింది ఆవిడ, ఆ డాష్ ఏంటన్నట్టుగా చెప్పారు. సో వాళ్ళు నవ్వుకున్నారు. సో కొన్ని పదాలు ఎందుకని నేను ఇక్కడ ఎక్కడికో చెప్పట్లేదు. సో గూడు చెదరకూడదు గుడ్డు పగలకూడదు, సో ఈ క్వశ్చన్స్ అడిగింది ఆవిడ. సో దీంట్లో ఏమి లేదండి, ఒక సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ చెప్తుంది, దాంట్లో వాళ్ళు నచ్చిన పదం దగ్గర డాష్ అని చెప్తుంది, ఆ డాష్ ఫిల్ చేయాలన్నమాట. సో అది ఒకటేమో నిఖిల్ చెప్తే ఒకటేమో మనోడు చెప్తాడు. అదే గూడు చెదరకూడదు గుడ్డు పగలకూడదు. సో దీని తర్వాత వచ్చి ఇందులోనే ఆవిడ అడుగుతుంది కొన్ని క్వశ్చన్స్. దాంట్లో ఒకవేళ మీరు విన్నర్ కాకపోతే ఎవరు విన్నర్ అవుతున్నారు అని అనుకుంటే కనుక, నేను విన్నర్ కాకపోతే, నిఖిల్ విన్నర్ కాకపోతే నేను పృథ్వీరాజ్ శెట్టి విన్నర్ అవ్వాలి నేను అనుకుంటున్నాను అంటే అని చెప్పాడు. దీని తర్వాత చాలా మంది స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు కదా, అంటే ఇక్కడ ఆయన గురించి ఆయన చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే కనుక, నేను యాక్చువల్గా చాలా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను, కింద నుంచి వచ్చాను అన్నట్టుగా చెప్పాడు. స్క్రాచ్ నుంచి వచ్చానని, అంటే వేస్ట్ ఏదైతే ఉందో స్క్రాచ్ అంటే కనుక దాని నుంచి వచ్చాను కాబట్టి, అంటే కింద స్థాయి నుంచే వచ్చాను, ఇంకా కింద పడాలి అంటే కనుక ఇంకా అంతకు మించి కింద లేదు. సో ఆ స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నాకు ఏదైనా సరే కింద నుంచి వచ్చాను అన్నట్టుగా చెప్పాడు. అంటే ఆయన స్ట్రగుల్ పీరియడ్ మొత్తం అన్ని చెప్పుకొని వచ్చాడు. సో దాంట్లో ఏంటంటే ఆయన కర్ణాటక కదా, కర్ణాటక సంబంధించి ఈ ఇంటర్, ఈ 10th inter ఇవి అయిపోయిన తర్వాత ఆర్కిటెక్ట్ చేశారట ఆయన. ఆర్కిటెక్ట్ తర్వాత 2018 నుంచి సినిమా అవకాశాలకు ట్రై చేశాడు. సో దాంట్లో ఏంటంటే ఫస్ట్గా ఊటీ అనే ఒక మూవీ 2018లో ఆయన యాక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఊటీ మూవీ తర్వాత కన్నడంలో ఒక సీరియల్ యాక్ట్ చేశాడు ఆయన. దాని తర్వాత గోరింటాక్ అని చెప్పి తెలుగులో ఒక సీరియల్ యాక్ట్ చేయడం జరిగింది. ఆ గోరింటాక్ సీరియల్లోనే వీళ్ళ పరిచయం, ఎవరు మన కావ్య గారు. సో ఆ టైంలోనే, ఆ సీరియల్ టైంలో మరి కోవిడ్ వచ్చిందన్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళ పరిచయం కొంచెం ఫ్రెండ్లీ పరిచయంగా ఏర్పడింది. సో దాని తర్వాత తెలియదే ఉంది. దాని తర్వాత ఆయన కొన్ని మళ్ళీ సీరియల్ నటించాడు. దీని తర్వాత ఆయన చివరిగా బిగ్ బాస్ హౌస్కి రావడం జరిగింది. సో బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి బజ్ ఏంటంటే కనుక, వచ్చినప్పుడు పెద్దగా నిఖిల్ సీరియల్ యాక్టర్ అన్నట్టుగానే తెలిసి ఉండొచ్చు, కానీ అంటే ఎక్కువగా సీరియల్ చూసే వరకు ఒక అభిప్రాయం ఉంటుంది, నిఖిల్ కావ్య గారు జోడీగా చాలా షోలకి అయితే వెళ్ళడం జరిగింది. సో దానికని వాళ్ళిద్దరూ బెస్ట్ పేరుగా ఎక్కువ మంది చూశారు. ఎక్కువగా సీరియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సీరియల్ చూసి అభిమానించి జంటలో వీళ్ళు ఇద్దరు ఒకరన్నమాట. మీకు అర్థమైంది కదా. సో కాబట్టి మనకైతే తెలియదు, అంటే బిగ్ బాస్ చూసే వాళ్ళకి నిఖిల్ జస్ట్ నిఖిల్ హౌస్ ఒక హౌస్ మేట్ కింద మనకి తెలుసు. సో హౌస్ లోకి వచ్చిన తర్వాత మాత్రమే ఆహా ఇదా సంగతి, అది కూడా ఆ 77వ ఎపిసోడ్ ఏదైతే జరిగిందో ఆ ఎపిసోడ్ తర్వాత కావ్య గారు ఎవరు అన్న ఫోకస్ అయితే కలిగింది. సో టోటల్ గా చూసుకుంటే కనుక ఎక్కువ సీరియల్ అభిమానులకు మాత్రమే వీళ్ళిద్దరి గురించి తెలుసు తప్ప బయట నుంచి జస్ట్ ఆ బిగ్ బాస్ షో చూసే అభిమానులకైతే మాత్రం పెద్దగా తెలియదు. నాకు కావ్య గారు అంటే యాక్చువల్గా తెలియదు, ఎందుకంటే తను చెప్పిన తర్వాత అసలు కావ్య గారు ఎవరు అని తెలుసుకోవడం తప్ప నాకైతే ముందుగా తెలియదు. సో దీని తర్వాత మాత్రం తెలిసింది, అంటే బిగ్ బాస్ 77 ఎపిసోడ్ తర్వాత మాత్రమే ఆ కావ్య గారు ఇదా, సో తర్వాత మనం చూడడం జరిగింది అనమాట. సరే, దీని గురించి పక్కన పెట్టేస్తే కనుక చాలా మంది స్టేట్మెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ స్టేట్మెంట్ పాస్ చేస్తూ ఉంటారు అంటే కనుక బిగ్ బాస్ హౌస్ లో మీకు ఆల్రెడీ మళ్ళీ చెప్పింది చెప్తున్నాను అనుకోవద్దు. సో ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. 77 ఎపిసోడ్లో ఆయన ఒక మాట అనడం, కప్పు బయటకు వెళ్ళిన తర్వాత కావ్య గారు ఇంటి ముందు నుంచుంటాను, సో మొత్తం మీద ఏదో చెప్పాడు కదా ఆయన. సో ఆ చెప్పిన దానికి చాలా మంది స్టేట్మెంట్ పాస్ చేస్తూ ఉంటారండి. అప్పుడు ఒక స్టేట్మెంట్ ఆవిడ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఇక్కడ మళ్ళీ ఈవిడ అడగడం జరిగింది అనమాట. సో ఏం పాస్ చేసినా ఓకే ఓకే పర్వాలేదు, నేను లైట్ తీసుకుంటాను. సో కాబట్టి వాళ్ళ మీద మరి ఇది కాకుండా నేను లైట్ గానే తీసుకుంటాను అన్నట్టుగా తాను సమాధానం. అంటే మరీ హర్ట్ అవ్వకుండా మనసుకు తీసుకోకుండా లైట్ గానే తీసుకుంటాను అంటే ఆవిడనే స్టేట్మెంట్ అని కాదు, క్వశ్చన్ అయితే ఆవిడ అలాగే వేసినా కూడా టోటల్ స్టేట్మెంట్స్ అంటే తనకి నెగిటివ్ గా ఎటువంటి స్టేట్మెంట్ వచ్చినా కూడా మరి దగ్గరగా తీసుకోను, జస్ట్ అలా తీసుకుని ఓకే ఓకే అన్నట్టుగానే వదిలేస్తాను తప్ప మరీ మైండ్కి బుర్రకి ఎక్కించుకునేంతగా తీసుకోను అన్నట్టుగా చెప్పాడు. దాని తర్వాత ఎవరేమన్నా అన్నా మీ రియాక్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి అని ఆవిడ క్వశ్చన్ వేసింది. అంటే ఎవరన్నా తన్ని కామెంట్ చేసినప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయండి, మనం మరీ నెగిటివ్గా ఆయన గురించి ఏం మాట్లాడుకోలేదు. సో ఎక్కడన్నా సోషల్ మీడియాలో ఒక చిన్న చర్చ వచ్చినా, లేదంటే స్టార్ మా పరివార సంబంధించి ఒక షో వచ్చినా, లేదంటే ఆయన ఏదన్నా ఇంటర్వ్యూలో చెప్పిన దాని గురించి మనం మాట్లాడుతున్నాం. అలా కాకుండా ఆయన మీద నెగిటివ్ వస్తున్నాయి కదా, సో నెగిటివ్గా వస్తున్నాయి కదా, దానికి మీ నుంచి రియాక్షన్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి అన్నట్టుగా ఆవిడ అంటుంది అనమాట. దాని గురించి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే కనుక, అంటే చాలా మంది అనుకున్నారు దులిపేసుకోవడమే అన్నట్టుగా, అంటే దులిపేసుకుంటున్నారు అన్నట్టుగా అనుకుంటున్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇది పోను పోను ఇలాంటి మాటలు వస్తానున్నాయి, అదంతా ఎక్స్పీరియన్స్ లో భాగంగానే నేనేం చేశానంటే కనుక పట్టించుకోవడం మానేశాను. అంటే ఒక రోజు రెండు రోజులు అనుకోవచ్చు, రోజు ఇదే మ్యాటర్ కంటిన్యూషన్ అవుతుంది కాబట్టి నేను ఇటువంటి విషయాలు నేను పట్టించుకోవడం మానేశాను, లైట్ తీసుకున్నట్టుగా చెప్పారు ఆయన. సో దాని తర్వాత ఇది ఇంకొక మంచి మాట ఏం చెప్పారంటే కనుక, ఇది ఇండిపెండెంట్ కంట్రీ కాబట్టి ఎవరు మాట్లాడుకుని స్వేచ్ఛ వాళ్ళకు ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు. సో నా మనసుకు ఏదన్నా తీసుకోవాలి అని అనుకుంటే తీసుకుంటున్నాను తప్ప లేదంటే మాత్రం అవన్నీ పక్కకు తోసేస్తున్నాను, పనికిమాలిన విషయాలు ఏదో నేను పట్టించుకోను అన్నట్టుగా చెప్పాడు. కరెక్ట్గా చెప్పాలంటే కనుక ఏదన్నా పనికొచ్చే విషయం అయితే నేను పట్టించుకుంటాను తప్ప పనికిరాని విషయాలు అయితే నేను పట్టించుకోను. సో ఎవరు అంటే ఇండిపెండెంట్ కంట్రీ కాబట్టి ఎవరు స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి నాకు ఏదన్నా చెప్పిన దాంట్లో తీసుకోవాల్సిన విషయం అయితే నేను తీసుకుంటాను, పనికి మాలిన విషయాలు లాంటివి అయితే నేను తీసుకోను అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో నేను పట్టించుకోను అంటే టోటల్గా చర్చ ఏంటంటే ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు అయితే మిమ్మల్ని చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇండైరెక్ట్గా అడిగిన క్వశ్చన్ ఆవిడ ఒకరు కావ్య గారిని ఉద్దేశించని కాదు. సో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నప్పుడు మీరు పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు, ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అన్నదానికి నేను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఏదన్నా నాకు మనసుకు దగ్గరగా కానీ కొంచెం ఇదిగా ఉన్న విషయాలు తీసుకుంటాను కానీ మిగతా విషయాలు పనికిరాని విషయాలు అయితే నేను పట్టించుకోను అన్నట్టుగా ఆయన చెప్పాడు. దీని తర్వాత ఆయన ఇంకో మాట ఏమన్నాడంటే కనుక, చాలా మంది చాలా అంటారు, నచ్చితే వింటా లేకపోతే స్కిప్ చేస్తా. ఆయన అంటే టోటల్గా అందరూ వస్తారు ఇందులోకి, అంటే మీ అభిమానులుగా మీరు చెప్పిందైనా మీరు కోరుకుంటున్నారు తప్పులేదు. సో ఆయనకి మనసుకు నచ్చుతుంది, కానీ దాని గురించి రియాక్ట్ అవ్వలేదంటే రియాక్ట్ అవ్వట్లేదు ఆయన, ఇంకా రియాక్ట్ అవ్వకూడదని ఆయన రియాక్ట్ అవ్వట్లేదు. అంటే ఈ ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే కనుక కొన్ని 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 విషయాలు నాకు నచ్చితే, కొన్ని కొన్ని విషయాలు నాకు నచ్చవు. కానీ నేను ప్రతిదానికి నేను రియాక్ట్ అవ్వను. సో మన వీడియోస్ చూస్తున్నప్పుడు కొన్ని స్కిప్ చేసి వస్తాయి కదా, అంటే మనకు నచ్చితే చూస్తాం, నచ్చకపోతే స్కిప్ చేసేస్తాం కదా. సో వీడియో చూస్తున్నప్పుడు అలాగే నాకు నచ్చిన విషయాలు అయితే మాత్రం నేను వింటాను, నచ్చని విషయాలు అయితే మాత్రం స్కిప్ చేసేస్తానని ఆ పరిభాషలో చెప్పాడు అనమాట. అంటే నచ్చితే చూస్తాను, నచ్చకపోతే స్కిప్ చేసేస్తాను, అలాగే నచ్చితే వింటాను, నచ్చకపోతే స్కిప్ చేసేస్తానని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు హర్ట్ అవరు, పట్టించుకోను. అంటే ఇక్కడ ఏదన్నా గొడవ పెట్టుకోవడం అనవసరం, వాళ్ళు వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఏదన్నా మాట్లాడుతున్నారు. సో అందులో నిజ నిజాలు అన్నది ఆయనకి తెలుసు కాబట్టి ఎదుటోళ్ళు ఏ విధంగా కామెంట్ చేసినా కూడా నాకేమన్నా దగ్గరగా నచ్చినట్టు ఏమన్నా ఉంటే ఓకే, కానీ నచ్చకపోతే అవన్నీ స్కిప్ చేస్తూ ఉంటాను, నేను పట్టించుకోను. ఎందుకు బుర్ర పాడు చేసుకోవడం అంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటానే ఉంటారు, ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఎప్పుడు ఏదో ఒక మాటలు వస్తానే ఉంటాయి. సో నచ్చితే ఓకే, కానీ నచ్చకపోతే అటువంటి విషయాలు ఏమన్నా ఉంటే కనుక నేను స్కిప్ చేసేస్తా. అంటే ప్రజెంట్ వీళ్ళ మీద రన్ అవుతుంది కాబట్టి నాకు నచ్చిన విషయాలను అయితే ఓకే, కానీ నచ్చని విషయాలు అయితే మాత్రం స్కిప్ చేసేస్తానని ఆయన చెప్పారు. ఓకే కదా. తర్వాత చెప్పేసి నెక్స్ట్ ఇంకొక, అంటే ఫస్ట్ మీకు చెప్పాను కదా, దాని తర్వాత రెండో రౌండ్ అని చెప్పేసి కాకమ్మ జోషి పెడుతుంది. సో దాంట్లో అప్పుడు వరకు మీరు గొతుకుల రోడ్లో వెళ్ళారు, అంటే అడవి సంబంధించిన మార్గాల్లో మట్టి రోడ్లో వెళ్ళారు. ఇకపై మీ లైఫ్ బైపాస్ రోడ్ లాగా స్మూత్ రోడ్ లో మీ జర్నీ సాగాలని నేను కోరుకుంటున్నాను అన్నట్టుగా చెప్పారు. సో గతుకుల రోడ్లు అంటే ఆయన ఇంతకు ముందు ఏదైతే సీరియల్లో రాకముందు తర్వాత వచ్చిన తర్వాత, సో ఏదైతే ఆయన లైఫ్ లో ఏమైనా సమస్యలు ఏమైనా ఎదురైతే కనుక ఇవన్నీ ఆవిడ గతుకుల రోడ్డుతో పోల్చింది. దీని తర్వాత మీ లైఫ్ ప్రజెంట్ స్మూత్ గా వెళ్తుంది కాబట్టి ఇలాగే వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను అన్నట్టుగా ఆవిడ చెప్పింది. తర్వాత యాక్చువల్గా ఆవిడ ఇంకోటి ఏమన్నదంటే మీ ఇద్దరిని కలిశాను అన్నది. యాక్చువల్గా ఆవిడ చెప్పింది కావ్య గారు అండ్ నిఖిల్ గారి గురించి, కానీ అక్కడ కవర్ చేసింది మీ ఇద్దరిని అంటే కనుక మళ్ళీ వాళ్ళిద్దరిని చూపిస్తుంది. తర్వాత ఆల్ the best Nikhil అన్నట్టుగా చెప్తుంది, అంటే ఫ్యూచర్ లో మీకు అంతా మంచి జరగాలన్నట్టుగా. తర్వాత పృథ్వీరాజ్ శెట్టి గారి దగ్గర టర్న్ అవుతుంది ఆవిడ. యాక్చువల్గా ఇద్దరిని అడిగింది, కానీ అంటే మనకి ఇంకా తర్వాత ఆయన సైడ్ టర్న్ అవుతుంది. బిగ్ బాస్ హౌస్ లో మీరు ఒక అమ్మాయితో లవ్ లో పడ్డం నేను చూశాను అని చెప్పింది. సో దాని గురించి అడిగితే కనుక యాక్చువల్గా ఆవిడ అడిగింది డైరెక్ట్ గా విష్ణుప్రియ గారి గురించి అడిగింది, అంటే మీరు బిగ్ బాస్ హౌస్ లో లవ్ లో పడ్డం జరిగింది అన్నట్టుగా. కానీ అక్కడ విషయం ఏంటంటే కనుక విష్ణుప్రియ గారు కాదు, ఆయన ఇంకొక విష్ణుప్రియ అండ్ దర్శినిలో ఇద్దరు ఎవరు కావాలి మీకు అని అనుకుంటే కనుక ఆయన దర్శిని గారి పేరే చూజ్ చేసుకుంటారు, కానీ విష్ణుప్రియ గారి పేరు అయితే చూజ్ చేయడు. సో దీని గురించి పక్కన పెడితే కనుక ఈయన ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్ లో చెప్పాడు ఆయన లవ్ స్టోరీలో, ఆయన కేరళలో గ్రాడ్యుయేట్ చేశారట, బీకామ్ చదివారట, సో 5 years చదివారట. సో ఆ టైంలో ఒక అమ్మాయిని లవ్ చేశాను, ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుందామంటే కనుక నేను కెరియర్ మీద ఫోకస్ పెట్టాలంటే కనుక అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. సో ఆ అమ్మాయి గురించి పక్కన పెడేస్తే కనుక ఆ అమ్మాయి ఎప్పుడు పృథ్వీరాజ్ శెట్టిని నువ్వు హీరోలో ఉంటావు హీరోలో ఉంటావు అన్నందుకు ఆయన 2018 తర్వాత నుంచి ఆ హీరోగా ట్రై చేశాడట. సో కన్నడంలో ఒక సీరియల్లో యాక్ట్ చేశాడు. సీరియల్లో యాక్ట్ చేయడానికి ముందు ఆయన జాబ్స్ ట్రై చేశాడట. చేసినప్పుడు గెడ్డం తీసామంటే గెడ్డం తీయడం ఇష్టం లేక మూవీస్లో రావడం జరిగిందట. సో ఆ విధంగానే కన్నడంలో ఒక సీరియల్ నటిస్తే తర్వాత తెలుగులో నాగపంచమని ఆ సీరియల్లో నటించాడట ఆయన. తద్వారానే బిగ్ బాస్ హౌస్లో రావడం జరిగింది అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో గెడ్డం కానీ తల కానీ తీయాలంటే కనుక మంచి రోల్ వస్తే చేస్తాడట, అది కూడా రోల్ నచ్చితే మాత్రం. సరే, అది ఆయన చెప్పింది అంటే అది. సో అతను సీరియల్లోకి రావడానికి మెయిన్ కారణం తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఆమె ఎవరు ఇష్టపడుతున్నారంటే విష్ణు ఆర్ దర్శిని అంటే ఇద్దరిలో ఒకరు చూజ్ చేసుకుంటే ఆయన దర్శిని అన్న ఆయన పేరునే చూజ్ చేసుకున్నారు. సరే, మీ లైఫ్లో ఏదన్నా రిమూవ్ చేయాలనుకుంటే ఏ ఇన్సిడెంట్ని రిమూవ్ చేస్తారు అని ఇంకొక టాస్క్, అదే ఇంకొక క్వశ్చన్ అడిగింది ఆవిడ. దాంట్లో పృథ్వీ గారు ఏమన్నారంటే, మా నాన్నగారు ఏదైతే ఇదయ్యారో, మా నాన్నగారు ఏదైతే చనిపోయారో ఆ రోజునే రిమూవ్ చేయాలనుకుంటున్నాను. నా లైఫ్లో అత్యంత బాధపడిన సిచ్యువేషన్ అయితే అదే కాబట్టి ఇంకా నా లైఫ్లో అంత బాధపడిన సీన్లు అయితే ఏమి లేవు కాబట్టి ఆ సాడ్ డే రిమూవ్ చేయాలనుకుంటున్నాను అన్నట్లు చెప్పాడు. వాళ్ళ నాన్నగారి పేరు ప్రభాకర్ శెట్టి అని చెప్పారు. సో ఇక్కడ యాంకర్ హోస్ట్ తేజస్వి మధువాడ గారు కూడా బాధపడతారు. దాని తర్వాత ఆవిడ ఎమోషనల్ జర్నీ ఆవిడ చెప్పేది. దీని తర్వాత నెక్స్ట్ మీకు మ్యారేజ్ అయితే మీ నాన్నగారు పుట్టాలని కోరుకుంటున్నాను అన్నట్టుగా ఆవిడ చెప్పేది. సరే, దీని తర్వాత నిఖిల్కి వస్తారన్నమాట. నిఖిల్, నీ లైఫ్లో ఏమన్నా రిమూవ్ చేయాలనుకుంటే ఏం రిమూవ్ చేసుకుంటావు అని అడిగితే కనుక నేను ప్రతి ఒక్కరిని చాలా ఈజీగా నమ్ముతాను. సో సింగిల్ మీనింగా డబుల్ మీనింగా అన్నది మీ వ్యక్తిగతానికి వదిలేస్తున్నాను. సో ఆయన మైండ్లో ఏముందో నాకు తెలియదు కదా. ఆయన ఏం చెప్పాడంటే, నేను ఈజీగా నమ్ముతా, ఎవరినన్నా ఈజీగా నమ్ముతా, ఈజీగా చాలాసార్లు మోసపోయాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో ఎవరి గురించి మోసపోయాను అన్నది సెకండరీ, కానీ ఆయన వెర్షన్లో చాలా మంది ఉండొచ్చు, లైఫ్లో చాలా మందిని చూసి ఉంటారు కదా, మన జర్నీలో చాలా మంది ఎదురవుతూ ఉంటారు. సో ఇక్కడ నేను కావ్య గారి గురించి చెప్పారు నేను అనుకుంటలేదు. సో టోటల్గా కలిపి చెప్పాడు అనమాట ఆయన. నేను ఈజీగా అంటే ఇప్పుడు సింక్ అవుతుంది కాబట్టి సింక్ చేసుకోవచ్చు, కానీ యాక్చువల్గా అయితే టోటల్గా చెప్పాడు, పలానా పేరు మెన్షన్ చేసి ఏం చెప్పలేదు. నేను ఈజీగా నమ్ముతా ప్రతి ఒక్కరిని, నేను చాలా ఈజీగా నమ్ముతా. ఇది చాలా మందికి జరుగుతూ ఉంటుంది, నమ్మిన వాళ్ళే దెబ్బేస్తారు. సో నేను ఈజీగా నమ్ముతా, ఈజీగా చాలా సార్లు చీట్ అయ్యాను. ఇది ప్రతి ఒక్కరికి ఏదో సందర్భంలో జరిగే ఉంటది. నమ్మిన వాళ్ళే ఎక్కడో దిక్కున మోసం, నమ్మితేనే మోసం చేయగలరు కానీ నమ్మకపోతే మోసం చేయలేరు కదా, నమ్మినోడే మోసపోతాడు. సో ఈజీగా చాలా సార్లు చీట్ అయ్యాను అని చెప్పాడు కాబట్టి ఎక్కువ సార్లు అయ్యేదట. సో అందులో దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పాడంటే కనుక, 10 మందికి హెల్ప్ చేశాను అనుకుందాం. ఎగ్జాంపుల్ ఏంటంటే 10 మందికి హెల్ప్ చేశాను, అందులో 8 మంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇద్దరికి జెన్యున్గా అవసరం. అంటే 10 మందికి అవసరం అండి, అందులో 8 మందికి అవసరమే లేదు, కానీ అందులో ఇద్దరికి మాత్రం అవసరం. కానీ వీళ్ళు 8 మంది కూడా మాకు అవసరం అని చెప్పేసి అమౌంట్ తీసుకోవడం అనుకుందాం. సో కాబట్టి జెన్యున్ పర్సన్స్ ఇద్దరు మధ్యలో దెబ్బ అయిపోతున్నారు కదా. సో అవసరం కరెక్ట్గా చేయాలంటే వాళ్ళిద్దరికే చేయాలి. కానీ ఈ 10 మంది అడిగారు కాబట్టి నేను 10 మందికి హెల్ప్ చేస్తున్నాను. కానీ ఏంటంటే అందులో 8 మందికి అవసరం లేకపోయినా నన్ను డబ్బులు అడిగారు, కానీ మిగతా ఇద్దరికి అవసరం. కానీ అంటే నేను మొత్తానికి 10 మంది టోటల్గా ఈ 8 మంది వల్ల ఆ మిగతా ఇద్దరికి కూడా నేను సాయం చేయడం మానేశాను అన్నట్టుగా చెప్పాడు. అంటే నిజమైన సాయం ఎవరికి అవసరమైందో వాళ్ళు వచ్చి నన్ను అమౌంట్ అడగట్లేదు, అవసరం లేని మిగతా 8 మంది కూడా అడుగుతున్నారు. సో వాళ్ళకి సాయం చేస్తాను, వాళ్ళకి అవసరం లేకపోయినా వాళ్ళు ನನ್ನ దగ్గర మోసం చేసి ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది పట్టుకెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను టోటల్గా సాయం చేయడమే మానేశాను. దీనివల్ల ఎవరు లాస్ అయ్యారు అంటే కనుక నిజమైన సాయం కావాల్సిన ఆ ఇద్దరు అదే ఇద్దరు దెబ్బ అవుతున్నారు అనేది చెప్పారు. మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ తను ఏదైతే సాయం చేయాలని అనుకుంటున్నా 10 మందికి సాయం చేయాలని తను అనుకుంటే 8 మంది మోసగిస్తున్నారట, ఇద్దరికి మాత్రం న్యాయంగానే అడుగుతున్నారట. సో 8 మంది చేతిలో నేను మోసపోతున్నానని టోటల్గా 10 మందికి నేను సాయం చేయట్లేదు అన్నట్టుగా దాని అర్థం. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే 10 రూపాయలు ఉన్న అవసరం ఉన్న చోట ఆయన ఇంకోటి ఏంటంటే 10 రూపాయలు అవసరం ఉన్నా అది అవసరం ఉన్న వాళ్ళ తోటకే చేరాలన్నట్టుగా తను చెప్పాడు. తర్వాత ఫన్ రౌండ్ అని చెప్పేసి ఆవిడ ఇంకో రౌండ్ పెట్టారు. నోరు ముయ్యి బొమ్మ గీయట. ఏం లేదు, నోరు మూసుకుని అలా ఏదైతే ఆ మార్కర్ ఉందో నోట్లో పెట్టి ఎదుర్కొంటే గ్లాస్ పెట్టారు, దాని మీద సినిమా పేరు చూపిస్తారు, ఇలా బొమ్మ గీయాలి, అది ఎవరో అవతల వాళ్ళు గెస్ చేయాలన్నమాట. ఒకటి వచ్చేమో గుంటూరు కారం, దాని గురించి బొమ్మ గీస్తాడు పృథ్వీ. ఇంకోటేమో కల్కి, ఈయనేమో ఆ బొమ్మ గీస్తాడు, అంటే ప్రభాస్ది, అటేమో ఈ మన మహేష్ది. సో ఇది గెస్ట్ జస్ట్ దాని పక్కన పెట్టేస్తే కనుక ఆగ్ లగా దేంగే అని చెప్పేసి ఇంకో టాస్క్ అనమాట. దాంట్లో దుమ్ము లేపేదో, తెలుగులో దీని అర్థం ఏదో దుమ్ము లేపే సమయంలో మొత్తం మీద దీనికి సంబంధించి లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా ఎవరు కావాలని అనుకుంటున్నామని పృథ్వీరాజ్ శెట్టి అని అడిగితే కనుక లైఫ్ లాంగ్ ఫ్రెండ్ కింద నాకు నిఖిల్ ఉండాలని చెప్పేసి పృథ్వీరాజ్ శెట్టి చెప్తాడు. సో తను కూడా సేమ్ లైఫ్ లాంగ్ తనకే తన ఫ్రెండ్ అన్నట్టుగా. సో నీకు బిగ్ బాస్ హౌస్ లో బాగా గుర్తుండిపోయే సన్నివేశం కానీ ఏదన్నా ఒకటి చెప్పండి కనుక బస్తా టాస్క్ ఏదైతే ఆడానో అది నాకు బాగా గుర్తుండిపోయింది. సో నాకైతే ఆ బస్తా ఇసురుకుంటారు కదా, బస్తాలు ఇసురుకునే టాస్క్. తర్వాత ఇక్కడ అడుగుతుంది అనమాట, విష్ణు దర్శిని ఇద్దరిలో నీకు ఎవరు కావాలని కోరుకుంటే, అంటే ఎవరు ఇష్టం, మొత్తం మీద ఇద్దరిలో ఒకరిని చూజ్ చేసుకోమన్నట్టుగా ఆవిడ అడిగింది. ఇద్దరిలో ఎవరు ఇష్టమో, ఎవరి అభిప్రాయం, ఎవరు కావాలనుకుంటున్నావో, లేదంటే ఎవరు ఫ్రెండ్షిప్, మొత్తం మీద పేర్లు రెండు మెన్షన్ చేసింది. సో ఆయన ఇంకొక నిమిషం కూడా ఆలోచించకుండా దర్శిని అని పేరు చెప్తారు. సో విష్ణుప్రియ గారి పేరు ఏం చెప్పరు, డైరెక్ట్ గా దర్శిని అని చెప్తారు. తర్వాత బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌసా షోలా అంటే కనుక బిగ్ బాస్ హౌస్ అంటాడు ఆయన. తర్వాత బిగ్ బాస్ హౌసా మ్యాన్షన్ హౌస్ అంటే కనుక మ్యాన్షన్ హౌస్ అని చెప్తాడు అనమాట. ఎవరు? పృథ్వీరాజ్ శెట్టి. తర్వాత నెక్స్ట్ నిఖిల్కి వచ్చి నువ్వు ఒకవేళ బిగ్ స్క్రీన్ మీద కనిపించాలని అనుకుంటే ఏ హీరోతో కనిపిస్తావు అంటే కనుక నిఖిల్ ఏమంటాడంటే నేను అల్లు అర్జున్తో యాక్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్తాడు. ఒకవేళ నువ్వు యాక్టర్ కాకపోతే ఏమవుదు అంటే కనుక నేను డాన్సర్ అవుదును అన్నట్టుగా ఆయన చెప్పాడు. తర్వాత బ్యూటీ ఎక్కువ బిజినెస్ తక్కువ ఏదో ఉంటుంది కదా, సో ఎవరు ఒకరి పేరు చెప్పంటే కనుక నిఖిల్ని నాకు తెలిసి అందరూ బ్యూటిఫుల్గానే ఉంటారు, నాకైతే అలాగే ఎవరు బిల్డప్ ఎక్కువ అదే బ్యూటీ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు లేరు అన్నట్టుగా అంటే ఏదో ఒక పేరు చెప్తే కనుక కుదరదు అన్నట్టుగా మన తేజస్వి గారు అడిగితే సరే అలా అయితే ప్రేరణ పేరు తీసుకో అన్నట్టుగా ప్రేరణ పేరు చెప్తారు. సో దాని తర్వాత మీరు ఆ సారీ ఎవరికి చెప్తారు, I love you ఎవరికి చెప్తారు అమ్మాయిల విషయంలో ఆయన పేరు మెన్షన్ చేయలేదు. ఏ అమ్మాయికి సారీ చెప్తావు, ఏ అమ్మాయికి I love you చెప్తావు అని అడిగారు. సో ఇక్కడ ఆయన ఎవరి పేర్లు మెన్షన్ చేయలేదు, అటు కావ్య గారి పేరు కానీ వేరే వాళ్ళ పేరు కానీ మెన్షన్ చేయలేదు. చాలా తెలివిగానే ఇంటర్వ్యూ అంతా ఫేస్ చేశాడు ఆయన. సో ఇక్కడ సారీ అయితే నేను ఏ అమ్మాయికి చెప్పను, అందరికీ I love you చెప్తాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. దీని తర్వాత అదే అమ్మాయిలు ఎవరికి సారీ చెప్పనని చెప్పాడు. సో I love you అందరికీ I love you అనే చెప్తాను అన్నట్టు. తర్వాత గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వెళ్తావా లేదంటే ఫ్రెండ్తో వెళ్తావా అన్నట్టుగా బయటకు ఎక్కడికన్నా అంటే నేను గర్ల్ ఫ్రెండ్తోనే డేట్కి వెళ్తాను. అలాగైతే మరి పృథ్వీరాజ్ శెట్టిని వదిలేస్తావా నువ్వు, నీ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ని తీసుకెళ్ళవంటే తను కూడా తన గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వస్తాడు, నలుగురం కలిసి వెళ్దాం, సో నేనైతే గర్ల్ ఫ్రెండ్తోనే డేట్కి వెళ్తానని చెప్పాడు. దాని తర్వాత మీకు షోస్ ఇంపార్టెంటా సీరియల్స్ ఇంపార్టెంట్ అంటే కనుక నాకైతే షోస్ అయితే ఇంపార్టెంట్ షో అన్నట్టుగా నిఖిల్ చెప్పాడు. తర్వాత ప్యాచప్ ఎవరితో, ప్యాచప్ బ్రేకప్, నువ్వు ప్యాచప్ చెప్పాలనుకుంటున్నావా బ్రేకప్ చెప్పాలనుకుంటున్నావా? ఈ క్వశ్చన్ అయితే కావ్య గారి గురించి పెట్టిందే. సో వద్దులే ఎందుకులే అన్నట్టుగా ఆ క్వశ్చన్ వదిలేసే అన్నారు. పర్వాలేదు చెప్పంటే కనుక ప్యాచప్ అంటారు. ప్యాచప్ అంటే మళ్ళీ ఎవరితో చెప్పంటే కనుక వద్దులే ఇప్పుడు ఆ విషయం ఎందుకులే అన్నట్టుగా తను అన్నాడు. సో ఆవిడ అడిగింది అయితే కావ్య గారి గురించే. అయితే ప్యాచప్ చెప్తాను అని అంటే కనుక అప్పుడు కన్ను కొడుతుంది, ప్యాచప్ త్వరలో ఎవరికో చెప్తున్నారట కొంచెం చూసుకోండి అన్నట్టుగా చెప్తుంది. దీని తర్వాత లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అంటే కనుక ఇక్కడ వరకు లవ్ మ్యారేజే చేసుకుంటాను, నేను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోను అన్నట్టుగా చెప్పారు. సో తన మనసులో ఉద్దేశం ఏంటంటే ఇక్కడతో ఏమన్నా నిఖిల్ అని కావ్య అభిమానులు ఎవరికన్నా ఉంటే కొంచెం చిగురించవచ్చు, కానీ మరి ఎంతవరకు చిగురించుకోవాలన్నది మీ ఇష్టం అది. ఎందుకంటే ఈయన అడిగిన దాంట్లో రెండు క్వశ్చన్స్ కొంచెం దగ్గరగా ఉన్నాయి. గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వెళ్తానని చెప్పాడు. నెక్స్ట్ వచ్చి లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్ అంటే ఇప్పుడు వరకు మీరు పెట్టుకున్న ఆశలు ఏమన్నా ఉంటే కొంచెం పర్వాలేదు హోప్స్ పెట్టుకునేటట్టు ఈ ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కొత్తగా జరిగిన ఇంటర్వ్యూ కాబట్టి సో హోప్స్ ఏమైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అంటే మరీ ఇది కాదు కానీ లవ్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. తర్వాత నీకు గౌతమ పృథ్వీ అంటే కనుక నేనైతే కనుక పృథ్వీ గౌతమ్ అంటే గౌతమ్ ఆల్రెడీ చెప్పాడు కదా. సో నేను విన్నర్ కాకపోతే పృథ్వీ కథలు చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే కనుక నిఖిల్ అండ్ కావ్య అభిమానులకు ఏమన్నా ఊరట కలిగించిన విషయం ఏమన్నా ఉన్నదంటే కనుక ఆయన లవ్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడం తప్ప వేరే పాయింట్ అయితే ఈ ఎపిసోడ్ మొత్తం మీద లేదు. నెక్స్ట్ ప్యాచప్ చెప్పేస్తానంటే గొడవలకి ఇక్కడతో ఫుల్ స్టాప్ పెట్టేస్తాను. ప్యాచప్ అంటే ఇక్కడతో ఆపేస్తాను. సో అంటే ఇంకా ఏది ఎవరికి అంటే యాక్చువల్గా నిఖిల్ గారు ఏ ఇంటర్వ్యూలో కూడా నెగిటివ్ గా అయితే కావ్య గారి గురించి ఎక్కడ చెప్పింది అయితే లేదు. సో దీంట్లో ఏంటంటే ఆవిడ అడిగింది కాబట్టి మీ మీద చాలా స్టేట్మెంట్లు వస్తున్నాయి కదా, దాని మీద మీరు ఏంటి అన్నట్టుగా ఆవిడ అడిగింది స్పందించమని. కానీ అవన్నీ వదిలేసేయండి, నా మీద కొన్ని బ్లేమ్స్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి అవన్నీ నేను మాట్లాడినట్టుగానే చెప్పడం జరిగింది. తర్వాత ప్యాచప్ ఎవరితో చెప్తారు అని అన్నప్పుడు బ్రేకప్ are patch up అంటే కనుక బ్రేకప్ అయితే కాదు ప్యాచప్ అయితే చెప్తాను. సో ఇక్కడతో ఫుల్ స్టాప్ పెడతాను అన్నట్టుగా చెప్పాడు. సో ఎవరితోనో చెప్పండి అని చెప్పారు. సరే అవన్నీ వదిలేసేయండి వద్దులే అన్నట్టుగా చెప్పాడు. సో అక్కడ కూడా పేరు తీయడానికి ఇష్టపడలేదు. సో వదిలేసేయండి ఇక్కడతో దీన్ని వదిలేద్దాం అన్నట్టుగా. సరే మీ గురించి ఎవరన్నా చాలా మంది స్టేట్మెంట్లు ఇస్తున్నారు, తప్పుడుగా మాట్లాడుతున్నారు, సో దాని మీద మీరు స్పందించండి అంటే కనుక అంటే మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు ఎందుకని చెప్పి ఆవిడ అడిగింది. సో ఇది ఇండిపెండెంట్ దేశం కాబట్టి ప్రతి ఒక్కరికి మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు. నాకు నచ్చిన విషయం అయితే తీసుకుంటాను, నచ్చని విషయాలు ఏదైనా వీడియో చూసేటప్పుడు మనకు నచ్చలేని వచ్చినప్పుడు ఎలా కాస్తే స్కిప్ చేసేస్తున్నాము. సో నాకు నచ్చని విషయాలు వచ్చినప్పుడు స్కిప్ చేసేస్తాను. సో నేను అంతగా హర్ట్ అవను అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. సో ఫైనల్గా చెప్పవలసిన విషయం ఏమన్నా ఉంటే కనుక జస్ట్ ఆయన మొత్తం ఇంటర్వ్యూలో టోటల్గా మనకి ఏమన్నా పనికొచ్చే విషయం ఏమన్నా ఉన్నదంటే కనుక ఆయన లవ్ మ్యారేజ్ చేసుకుంటానని మాకు చెప్పిన విషయం తప్ప ఇందులో టోటల్ ఇంటర్వ్యూలో మనకు పనికొచ్చింది అయితే ఏం లేదు. సో ఆయన వరకు మూవీస్ యాక్ట్ చేస్తే కనుక ఆ బిగ్ స్క్రీన్ మీద అల్లు అర్జున్ గారితో యాక్ట్ చేస్తాను, యాక్ట్ చేయాలని ఉందన్నట్టుగా చెప్పాడు ఆయన. దాని తర్వాత పృథ్వీరాజ్ శెట్టి ఆయన డొంక తిరుగుడు సమాధానం లేకుండా డైరెక్ట్ గా ఒకటే మాట, విష్ణుప్రియ దర్శిని అంటే కనుక నేను దర్శినితోనే ఫ్రెండ్షిప్ చేస్తాను, ఇష్టపడతాను మొత్తం మీద ఆయన చెప్పడం. దొంగ తిరుగుడు సమాధానం ఏం లేదు, డైరెక్ట్ గానే ఆయన మాట్లాడడం జరిగింది. సో కాకమ్మ కథల్లో ఇదే జరిగింది. మీరు ఎవరన్నా చూడాలనుకుంటే యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంది ఎపిసోడ్, ఒకసారి చూడండి. అలాగే లేదంటే ఆహాలో కూడా అవైలబుల్ గా ఉంది. సరే నేను చెప్పిన దాంట్లో నిఖిల్ అండ్ కావ్య అభిమానులు ఎవరన్నా ఉన్నారంటే కనుక నేను చెప్పింది అందరికీ నచ్చకపోవచ్చు, ఎందుకంటే అందరికీ నచ్చాలని ఏమీ లేదు కదండి. సో కొంతమందికి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే తప్పుగా అనుకోవద్దు. సరే నేను అందులో ఉన్న విషయాన్ని చెప్పాను తప్ప నేను కొత్తగా ఏదో విషయం రుద్దాలని మాత్రం నేను రుద్దలేదు. అందులో కూడా ఆయన చెప్పాడు, అంటే ఎక్కువగా నేను మోసపోతాను, నీ లైఫ్లో ఏమన్నా రిమూవ్ చేయవలసింది ఏమన్నా ఉంటే కనుక నేను ఎక్కువగా గుడ్డిగా నమ్మేస్తాను అందరినీ, అందువల్ల నేను ఎక్కువ మోసపోతాను. సో 10 మందికి హెల్ప్ చేస్తే అందులో 8 మంది నన్ను మోసం చేసే వాళ్ళు ఉన్నారు, ఇద్దరు మాత్రమే సరిగ్గా హెల్ప్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. నేను హెల్ప్ చేసింది ఎవరికైనా సరే 10 రూపాయలైనా సరే సరిగ్గా అందవలసిన వాళ్ళకి అందితే బెటర్. సో అందుకే హెల్ప్ కూడా చేయడం మానేసి అన్నట్టుగా చెప్పాడు. సో పృథ్వీరాజ్ శెట్టి గారు, సో మీకు అభిమానులు ఎక్కువ కదా, ఫ్యాన్స్ ఎక్కువ కదా, సో ఫ్యాన్స్కి ఏం చేస్తారు అని అంటే కనుక 50 లక్షలు వచ్చింది పని చేయండి అన్నట్టుగా పృథ్వీరాజ్ శెట్టి అండ్ యాంకర్ కూడా అంటారు. సో నాకున్న అభిమానులు చాలా ఎక్కువ మంది ఉన్నారు, పంచడానికి ఈ అమౌంట్ అయితే సరిపోదు అన్నట్టుగా ఆయన చెప్పడం. సో ఇది ఈ ఎపిసోడ్ టోటల్ గా చూసుకుంటే ఫైనల్ గా ఎండింగ్ ఏంటంటే కనుక లవ్ మ్యారేజ్ చేసుకుంటా అన్న ఒకే ఒక్క పదం తప్ప మనకి టోటల్ ఎపిసోడ్ లో ఏమీ లేదండి. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, బాయ్ అండి. అదే కాకుండా జస్ట్ మైక్ ఏదైతే ఉందో కొంచెం నాయిస్ వస్తుంది. సో నిన్న రికార్డ్ చేశాను, కొంచెం అది బాగా డిస్టర్బెన్స్ కింద వచ్చింది అది వేరే మైక్తో. సో ఫోన్ అది పక్కన పెట్టి దీనితో చేస్తే కనుక ఇది కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. సరే, రేపటికల్లా మైక్ మార్చి మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.